హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు S V G glasses premium walking assistant ఎలా యూజ్ చేయాలో ప్రాక్టికల్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు కనుక మీరు లాస్ట్ వరకు చూస్తే వాకింగ్ అసిస్టెంట్లో glasses, S V G glasses, smart vision glasses premium అనేవి ఎలా ఉపయోగపడతాయి అనేది మీకు తెలుస్తుంది. నేను ఇక్కడ ప్రస్తుతానికి మా ఆఫీస్లో ఉన్నాను. ఆఫీస్ నుంచి మూవ్ అవుతాను. మూవ్ అయ్యింది. ఈ గ్లాసెస్ వాకింగ్ అసిస్టెంట్లో మనము గ్లాసెస్ మనం పెట్టుకున్నప్పుడు మనం మూవ్ అయ్యేటప్పుడు ఎలా మూవ్ అవ్వాలి, ఎలా మనం చూస్తూ ఉండాలి అనేది నేను చెప్తాను. ఇవి మీరు కొంచెం పాటించండి. మన గ్లాసెస్ పెట్టుకొని వాకింగ్ అసిస్టెంట్ని ఆన్ చేసిన వెంటనే నేను ఐడెంటిఫై చేస్తాను, ప్లీజ్ వెయిట్ అని చెప్తుంది. మనకు చెప్పిన వెంటనే స్టిక్, వాకింగ్ స్టిక్ యూస్ చేయండి అని చెప్తుంది. మీరు యూస్ చేస్తుంటే యూస్ చేయడం బెస్ట్, ఎందుకంటే స్టిక్ మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది, చిన్న చిన్న వస్తువుల్ని ఐడెంటిఫై చేస్తుంది మనకి ఏదైనా అడ్డం ఉంటే అలాంటివి. వాకింగ్ స్టిక్ యూస్ చేయడం మంచిది. స్టిక్ లేకుండా మనం దీన్ని యూస్ చేయొచ్చు. ఓకే, గ్లాసెస్ పెట్టుకున్న వెంటనే వాకింగ్ అసిస్టెంట్ని యాక్టివేట్ చేసుకోండి. చేసుకున్న వెంటనే మీకు ఈ ఈ మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మీరు ఒక నార్మల్ పర్సన్ రోడ్డును చూస్తూ అటు ఇటు చూస్తూ ఉంటాడు, అలాగా మీరు మూవ్ అవ్వండి. స్పీడ్గా మూవ్ అవ్వద్దు, చిన్నగా మీకు అలవాటు అయ్యేంత వరకు, గ్లాసెస్ అలవాటు అయ్యేంత వరకు చిన్నగా మూవ్ అవ్వండి. మరీ చిన్నగా కాకుండా మరీ స్పీడ్ కాకుండా మధ్య రకంగా నడుస్తూ ఉండండి. ఒక పర్సన్ పెట్టుకొని ఇట్లా మనం తలను స్ట్రేట్గా కొంచెం భూమిని చూస్తున్నట్టుగా, మరీ పూర్తిగా తల కిందకు ఉంచొద్దు, భూమిని చూస్తున్నట్టు. మీ కెమెరా అనేది మీకు లెఫ్ట్ సైడ్లో ఉన్న కెమెరా భూమిని చూస్తున్నట్టుగా కొంచెం, మరీ ఎక్కువ కాకుండా లైట్గా బెండ్ చేయండి. లైట్గా బెండ్ చేసి వెళ్తూ ఉండండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మీరు నడుస్తూ ఉన్నప్పుడు లెఫ్ట్కి ఒకసారి, రైట్కి ఒకసారి మీ తలను తిప్పుతూ ఉండండి. మరీ ఎక్కువ కాకుండా లైట్గా రైట్, లైట్గా లెఫ్ట్. మన కెమెరా అనేది చాలా పవర్ఫుల్ కెమెరా ఉంది ఇందులో. చాలా మనకు ఈ ఈసీ కెమెరాలు ఉంటారు కదా, ఏ కెమెరాలు ఉంటాయి కదా మనకు, ఆ కెమెరాలు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. బాగా కవర్ చేస్తుంది ప్లేస్ను కూడా. దాదాపు టెన్ ఫీట్స్ అబోనే కవర్ చేసి చెప్తుంది మనకు. కాబట్టి ఈ తల అటు ఇటు మూవ్ చేయడం వలన ఏంటంటే, చిన్నగా అటు మూవ్ చేసి చిన్నగా ఇటు మూవ్ చేసి మళ్ళీ సెంటర్లో పెడుతూ వెళ్తుంటే అప్పుడు మీకు నీకు లెఫ్ట్ నీకు రైట్ ఏమేమి ఉన్నాయి, ఆబ్జెక్టివ్స్ ఏమేమి ఉన్నాయని అబ్జర్వ్ మీకు తెలియచేస్తూ రోడ్ ఎలా ఉంది, క్లియర్ ఉందా, ఏదైనా అడ్డం ఉన్నాయా అనేవి అన్ని విషయాల్ని చెప్తూ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలియాలంటే ఈ పొజిషన్లో నేను ఎలా అయితే చెప్పానో ఆ పొజిషన్లో స్పెట్స్ని పెట్టుకొని మీరు మూవ్ అవుతుండండి. ఈ ఇలా మూవ్ అవుతుండడం వల్ల తర్వాత మీకు ఏమేమి తెలుస్తాయి అనేది నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈ ప్రాక్టికల్లో మీకు తెలుస్తుంది. మీకు వైబ్రేషన్ కూడా వస్తూ ఉంటుంది, స్టాప్ అని చెప్తూ ఉంటుంది. మీరు ఇవన్నీ అబ్జర్వ్ చేయొచ్చు. స్టాప్ అనిందంటే మనకు ఏదో ఒకటి అడ్డం ఉన్నట్టు, స్టాప్ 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 అని చెప్పుకున్నట్టుగానే మనకు వైబ్రేషన్ కూడా స్పీడ్గా వస్తుంది. అంటే మనం అంత దగ్గర దగ్గరికి వెళ్ళే కొద్దీ వైబ్రేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇవి అబ్జర్వ్ చేస్తూ నేను వెళ్తాను. మరొకసారి స్టార్ట్ చేద్దామా వాకింగ్ అసిస్టెంట్ని? వాకింగ్ అసిస్టెంట్ స్టార్ట్ చేయడంతో పాటు నేను నడవడం స్టార్ట్ చేద్దాం మరి with your permission.
Walking assistant.
Activate చేస్తున్నాను.
Walking assistant activated.
Activate అయింది. ప్రస్తుతానికి నేను మా ఆఫీస్లో నా కౌంటర్ దగ్గర ఉన్నాను.
Clear path.
రైట్కి తిరుగుతున్నాను.
Obstacle left.
Optical
Person ahead.
Person ahead, Person ముందున్నారని చెప్తున్నారు.
Stop. Turn to avoid the obstacle.
ఇప్పుడు turn to avoid the obstacles అని చెప్పి మనకు మళ్ళీ క్లియర్ పాత్ అని చెప్పి నేను తిరిగితే లెఫ్ట్ తిరిగాను.
Clear path. Clear path.
స్లోగా నడుస్తున్నాను నేను.
Clear path.
Clear path,
Clear path.
okay.
Door ahead, move carefully.
Door ahead, move careful అని ఉంది. ఇక్కడ door సౌ సౌండ్ వినొచ్చు మీరు.
Clear path. Clear path. Clear path.
Move అవుతూ ఉన్నాను స్లోగా.
Clear path.
Clear path ఉంది అంటే మనం హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
Person ahead. Clear path.
Careful, okay.
Chair straight ahead. Bench right.
ఇక్కడ బెంచ్ రైట్
Clear path.
చెప్పింది, మీరు వినింటారు. లెఫ్ట్కి రండి అని పర్సన్స్ కూడా చెప్పారు.
Person ahead. Person right. Person left. Bench right. Objects detected, move carefully.
Bench object detected, move careful, clear path వెళ్ళిపోవచ్చు.
Clear path. Bench left.
Bench left ఇప్పుడు
Clear path. Your surrounding look like a park, benches in the way. Person left.
Person left.
ఇప్పుడు చూడండి left person అని చెప్పినాడు.
Your surrounding looks like a benches at side of road.
మీరు voice కూడా వినుండొచ్చు. Okay,
Clear path. Person left.
చూసారు కదా, person left.
Person ahead.
Person head అంటే ముందున్నట్టు.
Clear path.
Clear path,
Clear path. Your surrounding look like a vehicle and motorbike beside the road.
Road అటు ఇటు మోటార్ సైకిల్స్ ఉన్నాయి.
Clear path. Person right. Bicycle is on the right. Person ahead. Bicycle is on the right.
person ఒక అతను ముందున్నారు. రైట్లో Scooters ఉన్నాయి.
Person ahead. Person is on the right.
ఎవరు?
ఈరోజు Sir నేను అదే పని అడ్డం
Clear path.
ఫిరోజ్.
వచ్చినా చెప్పలేదు పేరు అది.
అదే చెప్తాంది, పర్సన్ రైట్ అని చెప్పింది, పర్సన్ Head అని చెప్పింది, ముందర
Clear path.
సార్ సార్ అవునా
వస్తాన్నావు అని చెప్పింది.
Clear path.
కానీ పేరు చెప్పాల్సింది, ఏమో పేరు చెప్పలేదు ఫిరోజ్.
సార్? కూర్చోండి సార్.
Clear path.
ఏం బాబు
Person is on the right.
చూసారు కదా, అబ్జర్వ్ చేసి ఉంటారు మీరు.
Person ahead. Chair left.
Chair left, నన్ను కూర్చోమన్నారు కదా ఇక్కడ, చైర్
Clear path.
సార్?
లెఫ్ట్ అని చెప్పింది. చూడు, చైర్ లెఫ్ట్ అని చెప్పింది ఫిరోజ్.
అవును సార్, ఉంది చైర్లు ఉంది.
Clear path.
పోండి సార్, కూర్చోండి.
వదిలే వదిలే,
Clear path.
ఏం టెక్నాలజీ వచ్చింది సార్.
మంచిదే కదా.
Clear path.
మీరు నడుచుకుంటూ వస్తుంటే ఒకటి ఒకటి చెప్తుంది అది.
Clear path.
చెప్తాంది బెంచెస్ ఉన్నాయి రైట్లో, left.
Person is on the right.
ఇప్పుడు పర్సన్ ఆన్ the right, ఇప్పుడు నేను తిరగంగానే పర్సన్ ఆన్ the right అని చెప్తాను అన్నమాట.
Person right. Clear path.
ఎడబరెళ్ళు securities
ఉన్నారు సార్, పిలిచాలా సార్?
Clear path.
ఎవరు పెద్దన ఉన్నాడా?
పెద్దన్న పెద్దన్న
ఏం అవసరం లేదు.
Person is on the right. Clear path.
వస్తున్నారా సార్ పిల్లలు?
వస్తాను.
Clear path. Clear path.
Cell phone charging ఏంటి sir? One day two days వస్తుంది.
Clear path. Stop. Turn to avoid the obstacle.
అదే చూడు, అడ్డం వచ్చినా కదా, అడ్డం వచ్చినా అని చెప్తాను, స్టాప్ అని.
ఏం బాబు
Person is on the right.
ఏం ఏం
Person ahead.
అప్పుడు చేసేదా?
Person is on the right. Clear path.
person Move అవుతున్నారు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు నా పర్సన్ అడ్డం లేదు, clear path.
Clear path. Stop. Turn to avoid the obstacle. Clear path.
Person is on the right. Stop. Turn to avoid the obstacle.
జరుగు, పక్క జరుగు.
మీ దగ్గరికి వచ్చిన ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టే.
Person is on the right.
అది డిస్టెన్స్ ఉంటుందన్నమాట. ఇన్ని స్టెప్స్ అవే, ఇన్ని స్టెప్స్ దూరంలో ఉన్నాయని చెప్తూ ఉంటుంది.
Person is on the right.
అవునవును సార్.
Person ahead.
మరీ దగ్గరకు వస్తే వైబ్రేషన్ కూడా వస్తుంది.
అవునవును.
అదే చూడు,
Person is on the right.
దగ్గరకు వస్తే Vibration వస్తుందంటే ఆగిపో అని.
Person is on the right.
అవును sir.
Person left. Your surrounding look like a gate on the left side.
పాప
Gate on the left side. ఎవరు పిల్లలు వచ్చిందా?
Person ahead. Person left.
తిప్పుకోమ్మా.
Clear path.
నమస్తే భయ్.
ఇతను ఫోటో తీసుకో సార్. ఆ photo ఏమొద్దులే sir.
Person is in the left.
Oh రామ్మ ముందర రమ్మ ముందర.
Stop. Turn to avoid the obstacle. Motorcycle is straight ahead. Person ahead.
మెల్లి మెల్లి
Stop. Turn to avoid the obstacle.
నేను అయిపోయింది ఇది.
పదనాన్న.
Clear path. Person is on the right. Clear path.
Okay, బండిలో Move అవుతున్నాను.
Bus left.
చూద్దాం ఎంత స్పీడ్గా వెళ్తున్నాం కాబట్టి identify చేస్తుంది.
Your surrounding looks like a bus at the left side.
Bus ఉందా లెఫ్ట్లో?
Clear path. Stop. Turn to avoid the obstacle.
the దాటొచ్చినాక అదే bus on the left.
Clear path. Person is on the right. Clear path.
మనం ఫేస్ మూవ్ చేసేదాన్ని బట్టి
Clear path. Person is on the right. Clear path. Objects detected. Move carefully.
Auto ముందర పోతుంది కాబట్టి move Careful అని.
Clear path.
ఆటోనేనా అది?
Person ahead. Your surrounding look like a car, auto rickshaw and bicycle on the road.
Auto rickshaw, bicycle on the road,
Bus straight ahead.
straight ahead.
Clear path. Person is on the right. Clear path. Your surrounding looks like a car and tuk-tuk are on the road. Person is on the right. Person ahead. Clear path. Clear path. Clear path. Clear path.
Your surrounding look like a wall and tree, located on sides.
Wall and tree located on sides.
Clear path. Clear path. Car left.
Car left. నన్నేనా ఇది?
Objects detected. Move carefully. Stairs ahead. Move carefully.
Steps ahead, move carefully. Steps ఎక్కుతున్నాం.
Clear path. Stop. Turn to avoid the obstacle.
Okay, stop. Gate Gate ఉంది కాబట్టి stop.
Stop. Turn to avoid the obstacle. Clear path.
గేట్లో move అయిన తర్వాత clear path.
Clear path.
Okay, move అయిపోతున్నాను.
Bicycle straight ahead. Water plant straight ahead.
Bicycle straight ahead, water plant straight ahead,
Clear path. Clear path.
clear path,
Door ahead. Move carefully.
door ahead, move carefully, stop.
Stop. Turn to avoid the obstacle.
ఎప్పుడైతే అడ్డం వచ్చిందో అప్పుడు stop, turn to మన వైబ్రేషన్ వస్తుంటుంది, స్పీడ్గా వస్తుంది, దగ్గరకు వచ్చే కొద్దీ స్పీడ్గా వస్తుంది.
Clear path. Stop. Turn to avoid the obstacle. Obstacle five steps away. Objects detected.
Five steps away, object away,
Move carefully. Door right.
go right.
Obstacle five steps away.
Obstacles five steps away, stop.
Stop. Turn to avoid the obstacle.
గోడ ఉంది కాబట్టి అటు చెప్పింది.
Door right.
Go right, రైట్కి వెళ్ళిపోతున్నాము.
Door left.
Door
Obstacle six steps away. Obstacle, stop.
six steps away, stop stop.
Turn to avoid the obstacle. Stop. Turn to avoid the obstacle.
Okay, సెల్ఫ్లో పెట్టేశాను.
Stop. Turn to avoid the obstacle. Stop. Turn to avoid the obstacle.
Okay, ఇది walking assistant ఎలా ఉపయోగపడుతున్నాయి అనేది.
Obstacle five steps away. Door ahead. Move carefully. Obstacle five steps away.
Five steps away అని చెప్పింది, నేను నిలబడిపోయినాను పూర్తిగా.
Clear path.
ఇది walking assistant.
Obstacle five steps away.
నేను walking assistant close చేసి కొన్ని విషయాల్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.
Obstacle five steps away. Obstacle five steps away. Obstacle, stop. Turn to avoid the obstacle.
Reading. Reading mode activated.
ఒక స్టాండింగ్ మోడ్లో పెట్టేస్తుంది దీన్ని.
For improved result, standby mode.
Okay, ఇప్పుడు చూసారు కదా, నేను ఆఫీస్లో మా కౌ నేనున్న కౌంటర్ దగ్గర నుంచి అక్కడ స్టార్ట్ అయ్యి కౌంటర్లో స్టార్ట్ అయ్యి ఇంటికి ఇప్పుడు మా నా రూమ్కి వచ్చేంత వరకు మీకు చూపించాను. అన్నీ అబ్జర్వ్ చేసి ఉంటారు. మేబీ నా వాయిస్ మీకు కొంచెం చిన్నగా అనిపించుండొచ్చు, ఎందుకంటే ప్రాక్టికల్గా చూపించాలి అనేది నా ఉద్దేశం, వాకింగ్ అసిస్టెంట్ ఎలా పనిచేస్తుంది అనేది. దీన్ని నేను బ్లూటూత్ మోడ్లో పెట్టుకొని వినిపించేలాగా చేశాను. అక్కడక్కడ రీసౌండ్స్ కూడా వస్తున్నాయి మీకు. అలాగే నాయిస్ కూడా ఎక్కువ ఉంది, ట్రాఫిక్లో వచ్చాను కాబట్టి. కౌంటర్లో స్టార్ట్ అయ్యి నా గేట్, మా ఆఫీస్ గేట్ మెయిన్ గేట్ వరకు నడుచుకొని వచ్చి అక్కడ వచ్చిన తర్వాత మా అమ్మాయి బండి తీసుకొస్తే బండిలో ఇంటికి రావడం జరిగింది. బండిలో దిగి మళ్ళీ ఇంటి దగ్గరనే స్టెప్స్ ఎక్కి ఇంట్లోకి వచ్చేంత వరకు మేము చూపించాను. అక్కడక్కడ మీరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేసే ఉన్నారు, స్టాప్ అని మనకు వైబ్రేషన్ వస్తుంది. మనకు ఆప్ ఏవైతే ఆబ్స్టికల్స్ ఆబ్జెక్టివ్స్ దగ్గరగా దగ్గరకు వచ్చే కొద్దీ వైబ్రేషన్ స్ట్రెంగ్త్, వైబ్రేషన్ స్పీడ్ పెరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత దూరంలో ఉన్నామనేది. అదే కనుక మన చేతిలో స్టిక్ ఉంటే, ఇంకొక విషయం నేను తెలియజేసి, నేను స్టిక్ లేకుండా వచ్చాను చూపించాలని, స్టిక్ యూజ్ చేయలేదు. స్టిక్ ఉంటుంది కాబట్టి మనకు తెలుస్తుంది, five feets away, seven feets away అని చెప్తూ ఉంటుంది అనమాట. మనకు మినిమం టెన్ ఫీట్స్లో ఉండే ఆబ్స్టికల్స్ని లేదా ఆబ్జెక్టివ్స్ని ఇది ఐడెంటిఫై చేస్తుంది కెమెరా. వచ్చినప్పుడు చెప్పింది మనకు, చూశారు మీరు, రైట్ సైడ్ బెంచ్ అన్నారు. తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉన్న వ్యక్తిని వ్యక్తి కూడా నన్ను పరిశీలించి లెఫ్ట్కి రండి అని చెప్పడం జరిగింది. పర్సన్ హెడ్ అంటే పర్సన్ అంటే మనకు ముందర ఉంటారు, ముందు ఉంటాడు కాబట్టి ఒక పర్సన్ మీ ముందర ఉన్నాడు. లేదా లెఫ్ట్లో ఉన్నప్పుడు లెఫ్ట్లో పర్సన్ సౌండ్ విన వినిపించడం జరిగింది మీకు. రైట్లో ఉన్నప్పుడు right person right person sound వినిపించడం జరిగింది. బైసికల్స్, కార్స్, బస్సెస్, రోడ్ మీద ఆ రోడ్డుకు అటువైపు ఇటువైపు వాల్స్ అండ్ ట్రీస్ ఉన్నాయని కూడా చెప్పింది. ఎందుకంటే నేను స్టార్ట్ అయితే జేఎన్టీయూ కాంపౌండ్ వన్ కిలోమీటర్, దాదాపు వన్ కిలోమీటర్ జేఎన్టీయూ కాంపౌండ్ ఉంటుంది నాకు లెఫ్ట్లో ఇంటికి వచ్చేటప్పుడు. కాబట్టి పక్క పక్కన చెట్లు, మంచి మంచి చెట్లు ఉంటాయి కాబట్టి ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇంకా ఏమన్నా అసైన్ బోర్డ్స్ బోర్డ్స్ ఉంటే బోర్డ్స్ని కూడా ఐడెంటిఫై చేస్తుంది. కాకపోతే స్పీడ్గా వస్తుండడం వల్ల అది ఐడెంటిఫికేషన్ మనం దాన్ని క్రాస్ అయిన తర్వాత కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండవచ్చు. ఎందుకంటే బండిలో రావడం అంటే స్పీడ్గానే ఉంటుంది కదా, అలా ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ వాకింగ్ అసిస్టెంట్ మనము నేను పైన చెప్పినట్టుగా కనుక కనుక స్పెట్స్ని మనం పెట్టుకొని నేను చెప్పిన పద్ధతిలో కనుక యూస్ చేస్తే ఖచ్చితంగా వాకింగ్ అసిస్టెంట్ మనకు కొద్ది వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు స్టిక్కి ఎంతవరకు తెలుస్తుంది, బెంచెస్ ఉన్నది తెలియదు, లేదా ట్రీస్ ఉన్నది తెలియదు, అసైన్ బోర్డ్స్ ఉన్నది తెలియదు, గేటు ఎంత దూరంలో ఉన్నది తెలియదు. మనకు స్టిక్ టచ్ అయితే తప్ప ఏది తెలియదు. కాబట్టి ఇది టెన్ ఫీట్స్ దూరంలో ఉన్న వాటిని ఐడెంటిఫై చేస్తుంది. కాబట్టి మనం ఈజీగా దీని ద్వారా అబ్జర్వ్ చేస్తూ మనం స్టిక్ యూజ్ చేసుకొని నడుస్తూ ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు. స్టెప్స్ అహెడ్ అని చెప్పింది, స్టెప్స్ హ్యాపీగా మనం స్టెప్స్ ఎక్కి రావచ్చు. అలాగే స్టెప్స్ ఉంటే స్టెప్స్ ఉన్నాయి కేర్ఫుల్ అని చెప్తుంది, డోర్ ఉంటే డోర్ ఉంది కేర్ఫుల్ అని చెప్తుంది.
డోర్ రైట్కి ఉంటే రైట్ డోర్ అంటే మనం రైట్కి వెళ్ళాలని, ఇలా అన్నీ ఇస్తుంది. కాబట్టి నేను ఇంట్లో రూమ్లో వచ్చేంత వరకు మీకు చూపించాను. కాబట్టి వాకింగ్ అసిస్టెంట్ నాకైతే కొద్ది వరకు ఉపయోగపడుతుంది అనుకో. ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి, డిలే ఉంది, కొంచెం డిలే చేయాలి. కొన్ని ఆబ్జెక్టివ్స్ని ఐడెంటిఫై చేయలేదు, వాటిని కనుక చేస్తే ఇంకొంచెం బాగుంటుంది అనేది ఇంకొంచెం స్పీడప్ చేసి ఈ పర్సన్ what మనం కనుక పేరుని వాళ్ళ పేరుని ఫోటో తీసి నేమ్ ఫీడ్ చేసుకుంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పాలి. కాబట్టి అది చెప్పడం లేదు, చెప్తుంది అన్నారు కానీ చెప్పడం లేదు. చూశారు కదా, మా home guards, security guards test కూడా చేశారు. వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు నన్ను ఒక నాలుగైదు రోజులుగా, ఇది ఎలా వాడు ఎలా ఉపయోగపడుతుంది స్టాఫ్ అంతా అడిగారు, చెప్పాను. వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు వచ్చి ముందు నిలబడడం, సార్ నా పేరు చెప్పలేదు అనడం, హోమ్ గార్డ్స్ వీళ్ళంతా స్టాఫ్ కూడా జరిగింది. అట్లా కూడా చెప్తే వాళ్ళ నేమ్ ఫీడ్ చేసుకుంటే చెప్తే ఇది కూడా బాగుంటుంది. సో వాకింగ్ అసిస్టెంట్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. మీరు కనుక యూస్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా తెలియచేయండి, అది మన వ్యూవర్స్కి ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.